హలో అందరికీ. ఏంటి కనపడుకోకుండా హలో చెప్తాంది అనుకుంటున్నారా? జస్ట్ కొన్ని ఐడియాస్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇంకా అన్ని ఫెస్టివల్సే వచ్చేటివి, న్యూ ఇయర్, సంక్రాంతి అలా. కాబట్టి అందరికీ ఈ వీడియో అయితే బాగా యూజ్ అవుతుంది. ముందుగా నేనేం చేస్తున్నా అంటే ఇక్కడ కొన్ని మొక్కలు నాటాను అనమాట. చెరుకు అలాగే మందారం చెట్టు. కానీ ఈ చెరుకు అయితే బాగా బ్రతికింది. కాకుంటే ఏం చేద్దాం, ఎప్పుడు ఆవులు తిరుగుతూ ఉంటాయి ఈ సైడు. ఆవులు సారికి కొరికి కొరికి ఇంతే ఉంది ఈ చెట్టు ఎంత పెరిగినా కూడా. ఇలా మొక్కల్ని సేఫ్గా చూసుకోవాలి అంటే ప్రతిసారి మన వల్ల అవ్వదు కదా, అలాంటప్పుడు ఇలా ట్రై చేయండి. చాలా ఈజీగా మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు దీన్ని. ఎంత హైట్ కావాలంటే అంత హైట్కి నేనైతే చుట్టూతా ఇలా కట్టెలు అయితే పెడతా ఉన్నా. ఇవి ఎలాంటి కట్టెలైనా పెట్టుకోవచ్చు, కొంచెం బాగుండేటివి అయితే చాలు. నేను కొంచెమే ప్లేస్ ఉంది కాబట్టి ఒక 3 కట్టెలు అయితే నాటాను. కొంచెం స్టోన్స్ అవి వేసి బాగా గట్టిగా బాతేసామంటే వీటిని అస్సలు ఊడిపోవు. తర్వాత నార్మల్గా పైప్స్ అవి అమ్ముతారు కదా, ఆ షాప్లో బైండింగ్ వైర్ అని అడిగితే ఇస్తారండి. ఈ వైర్ ఇస్తారు. దీన్ని అయితే ఈ విధంగా మొత్తం చుట్టుకున్నామంటే ఈ కట్టెలన్నిటికీ అప్పుడు ఈ చెట్టు చుట్టూ ఒక నెట్టులాగా ఉంటుందన్నమాట. అప్పుడు ఆవులైనా ఏవైనా తినడానికి వీలుండదు. ఇలా మనకి ఎంత హైట్ కావాలంటే అంత హైట్ వరకు ఇలా చుట్టుకోవచ్చు అనమాట. ప్లేస్ ఇప్పుడు బాక్స్ లాగా ఉంది ఇక్కడ. నార్మల్గా రౌండ్గా అలా ఏ షేప్లో ఉన్నా కూడా అలా కట్టెలన్నీ బాతేసి ఇలా చుట్టేసుకున్నామంటే సేఫ్గా ఉంటుంది. ఒకరిని పిలిచి చేపించుకునే దానికంటే మన పనులు మనం చేసుకుంటే చకచకా అయిపోతాయి. ఎప్పుడు ఒకరి మీద ఆధారపడుకోకుండా మన పనులన్నీ మనమే చేసేసుకోవచ్చు, డబ్బులు కూడా ఆదా అవుతుంది. ఈ కడ్డీని అయితే తుంచడానికి కానీ వించడానికి కానీ కుదరదండి. దీన్ని ఖచ్చితంగా మనం కటింగ్ బ్లేడ్తో కానీ ఏదో ఒక దాంతో కట్ చేసుకోవాల్సింది. దీన్ని అయితే ఖచ్చితంగా పక్కనే పెట్టుకోవాలి. తర్వాత ఇల్లంతా క్లీన్ చేసేసాను. ఇంకా న్యూ ఇయర్ అంటే అన్నీ ఇంట్లో ఏమీ ఉంచుకోమన్నమాట. బట్టలైనా ఏవైనా కూడా అన్నీ వాషింగ్ మిషన్కి వేసేస్తాం. కొత్త సంవత్సరం విడిచిన బట్టలు ఉండకూడదు అనే ఆనవాయితీ అనమాట మన ఇంట్లో. అలాగే మా ఇంటి పక్కన వచ్చేసి మొత్తం ట్రీస్ ఉన్నాయి. మొత్తం దాన్ని అంతా కొట్టించేసి నీట్గా చేపించేశారు. ఎందుకంటే వీటి కింద పందికొక్కులు ఒక వేలల్లో ఉంటాయి అన్నమాట. అందుకే అవన్నీ పండగ పూట ఎందుకు ఆ దరిద్రం అంతా అని మొత్తం తీసేసి నీట్గా చేపించేశారు. తర్వాత ఇక్కడ చెక్కలు అవి ఉన్నాయి కదా, పక్కన తీసి పెట్టాం. అవన్నీ సంక్రాంతి కోసం అనమాట. భోగి మంటలో వేసేస్తాం. అలా కొంచెం ఏదైనా పనికిరాని కొమ్మలు అలా కొట్టినప్పుడు అట్లా పెట్టుకున్నామంటే పండగకి అట్లా ఉపయోగపడతాయి. ఎందుకంటే పండగ టైంలోనే కదా మనం క్లీనింగ్ అలాంటివన్నీ పెట్టుకుంటాం. ఇట్లా పనికిరాని చెత్త అంతా కూడా భోగిమంటలో వేసామంటే మన ఇంటికి ఏదన్నా పట్టినా కూడా పోతుంది అని నమ్ముతారనమాట. అందుకని పనికిరాని చీపుర్లు అవన్నీ కూడా పక్కన పెట్టుకొని ఉంటారు వేయడానికి మంటలో. నెక్స్ట్ వచ్చేసి పండగ అంటే ఇంట్లో ఏ బెడ్షీట్లు ఏ బట్టలు ఏవి ఉంచము, మ్యాక్సిమం అన్నీ ఉతికేస్తాం. ఎందుకంటే న్యూ ఇయర్ అంటే కొత్త సంవత్సరానికి ఏవి ఇచ్చిన బట్టలు ఉండకూడదు, ఏవి బెడ్షీట్లు పాతవి ఉండకూడదు అట్లా అనుకుంటారనమాట. ఇప్పుడు బట్టలు అంటే నార్మల్ థ్రెడ్ పైన వేస్తాము. టౌన్లో ఉండే వాళ్ళకైతే కొంచెం కష్టం అండి పెద్ద పెద్ద బెడ్షీట్లు అవి ఉతుక్కున్నప్పుడు. ఎందుకంటే కింద ఫ్లోర్లో ఉండే వాళ్ళు పైకి ఎత్తుకొని పోయి పైన ఆరేయాలంటే కష్టం ఆ బెడ్షీట్లను. అలాంటప్పుడు ఇట్లా ఏదైనా వాల్ ఉంటుంది కదా, ఇట్లా ఏదైనా గోడ పనికిరాని గోడ కానీ, ఎవరిదైనా ఇంటి గోడ కానీ, మన ఇంటి గోడ కానీ, చీలలు రెండు పెద్దవైనా కొట్టేసుకోవచ్చు. లేకపోతే ఇట్లా హోల్స్ పెట్టుకునే హోల్స్ ఉండే ఛాన్స్ ఉంటే కూడా, ఇట్లా హోల్స్ ఉండేది ఉంటే కూడా ఇట్లా హోల్స్కి ఇట్లా బైండింగ్ వైర్ అని చెప్పా కదా, ఆ వైర్ని తెచ్చుకొని ఇట్లా మనకి ఎంత జంపు కావాలంటే అంత జంపుకి పెట్టి కట్టేసుకున్నామంటే మనకి చాలా ఈజీగా పెద్ద పెద్ద బెడ్షీట్లు అలాగే కార్పెట్స్ అలాంటివన్నీ ఆరేసుకోవడానికి బాగా కంఫర్టబుల్గా ఉంటుందండి.
ఏమంటే మేము ఉండేది కింద అనమాట, పైకి ఎత్తుకొని పోయి వేసే లోపల చచ్చిపోతా ఆడే నేను. ఇవన్నీ కువైట్ బెడ్షీట్లు అనమాట, చాలా వెయిట్ ఉంటాయి. అలాంటప్పుడు ఇలా ట్రై చేసామంటే చాలా ఈజీగా ఎన్ని బట్టలైనా ఆరేసుకోవచ్చు, ఎన్ని బెడ్షీట్లైనా ఆరేసుకోవచ్చు అనమాట. ఏదైనా గోడ పర్లేదు, మనకి ఇలా చీలలు కొట్టుకునే ఛాన్స్ ఉంటే ఇట్లా చీలలు కొట్టుకున్నామంటే ఇంకా బెస్ట్ అండి. కాకుంటే దీనికి చీలలు అనేటివి దిగబడలేదు, అందుకని నేను బైండింగ్ వైర్తో కట్టుకున్నాను. చీలలు అయితే కూడా మన తాడుని ఎంత దూరమైనా కట్టుకోవచ్చు అనమాట, ఆ చీలకి ఈ చీలకి కలిపేసి. వి షేపులు ఉంటాయి, వి షేప్స్ అయినా కట్టుకోవచ్చు. ఇప్పుడు ఇంకా ఆన్లైన్లో ఉన్నాయి బట్టలు ఆరేసుకోవడానికి కడ్డీలాగా వచ్చేసి ఉన్నాయి, అవైనా వేసుకోవచ్చు. ఏదైనా గోడకి మనం ఇట్లా ప్రిపేర్ చేసుకున్నామంటే పెద్ద పెద్ద బెడ్షీట్లు అవన్నీ బాగా ఎండ ఏ సైడ్కి పడుతుందో ఆ సైడ్ కట్టుకున్నామంటే ఇట్లా అన్నీ ఆరేసుకోవచ్చండి. ఇలాంటి ఐడియాస్ అన్నీ కొంచెం క్లీనింగ్ టైంలో బాగా యూజ్ అవుతాయి. మెయిన్ చిన్నపిల్లలు ఉన్నట్లయితే ఇంట్లో సారికి ఏ ఒకటి వాటర్ ఏ ఒకటి పోస్తూ ఉంటారు, అవన్నీ ఆరేసుకోవాలంటే టౌన్లో చాలా కష్టము. అలాంటప్పుడు ఇట్లా ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే ఒక సైడు బాగా ఈజీగా ఉంటుంది. మెయిన్ ఇది చలికాలం కాబట్టి అంత తొందరగా ఆరవు, కాబట్టి బయట ఇట్లా వేసుకున్నామంటే స్మెల్ కూడా రాకోకుండా బాగుంటాయి అన్నమాట. ఇది వచ్చేసి నేను తవ్వకాలలో మొత్తం క్లీన్ చేస్తా అంటే బయటపడింది ఇది. సరే ఊరికే వదిలేయడం ఎందుకనేసి దీనికి మొత్తం పెయింట్ వేసేసుకుంటాను. పెయింట్ వేసిన తర్వాత చాలా బాగునింది. పక్కనంతా క్లీన్ చేపిస్తున్నామని చెప్పా కదా, అక్కడ చెట్ల కింద బాగా మట్టి నల్లగా మంచి మట్టి ఉందన్నమాట. ఆ మట్టి అంతా వేసి ట్రీస్ నాటుకోవచ్చు అనుకున్నా, అందుకే దీనికి పెయింట్ వేసి చకచక రెడీ చేసుకున్నా. వాళ్ళు క్లీన్ చేసి మళ్ళీ మొత్తం పైకి ఎత్తి పడేస్తే నల్ల మట్టి అంతా పోతుందనేసి చూడండి ఎంత నల్లగా ఉందో. ఇదంతా వేర్లు అన్నీ బాగా కుళ్ళి ఉండే మట్టి అనమాట. చాలా మంచిగా బ్రతికేస్తాయి మొక్కలు ఏమైనా నాటుకుంటే ఇట్లా నల్ల మట్టి, ఎర్ర మట్టి అలాంటివి. మట్టి చాలా వరకు దొరక్క చాలామంది ఆన్లైన్లో కూడా కొనుక్కుంటూ ఉంటారు ఇట్లాంటిది, ఎరువుల్లాగా ఉండేది. అలాగా మొత్తం ఇలా నింపేసి నా పార్లర్ దగ్గర అయితే పెట్టేసుకున్నా, మళ్ళీ మొక్కలు నాటేసుకుంటా ఈజీగా. డిసెంబర్ 13న నేను చేసుకున్న పనులన్నీ ఇవి. ఇల్లు మొత్తం క్లీన్ చేసి బట్టలన్నీ వాష్ చేసి మొత్తం క్లీన్ చేసుకున్నా. పక్కన కూడా ఇదంతా క్లీన్ అయిపోయింది. చూడ్డానికి చాలా చక్కగా అనిపించింది నాకైతే. సంక్రాంతికి మెయిన్ భోగి మంటకి బాగుంటుంది. ఇంకా సంక్రాంతి క్లీనింగ్ అంటారా సుమారుగా ఉంది. ముందుగా మెయిన్ ఒక రూమ్ అయితే మేకోవర్ చేయాలి, దాని ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. వీడియో నచ్చింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.